శ్రీమాత్రే నమః. బ్రహ్మవాక్కు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. మనము మన గతం కాదు, గతం గతః అన్న నిజం తెలిస్తే నేను చేయగలననుకున్నా నేను చేయలేననుకున్నా రెండు సరైన ఆలోచనలే. చాలామందిని అడిగినప్పుడు తన జీవితము గతంలో అంతా దరిద్రంగా సాగిందని, నేను అన్యాయానికి గురైనానని గడిచిపోయిన సంఘటనల వైపు తరచుగా వేలు చూపెడుతూ జరిగే దుర్ఘటనలకు గతమే కారణమంటారు. కానీ కలిగిన విజయాలకు నేను నేనే ప్రయత్నం చేశాను, నేనే కష్టపడ్డానంటారు. తన గతంలో సత్ప్రవర్తన లేని తల్లిదండ్రులు, సరైన పద్ధతిలో జీవించని కుటుంబంలో బతికానని, అందుకే ఇలా అయ్యానని గతం గుర్తు చేసుకుంటూ కుమిలిపోతారు. మనోరోగ నిపుణుల అభిప్రాయం ప్రకారము ఎనభై ఐదు శాతం కుటుంబాలు సరైన పద్ధతిలో జీవించకపోవడం వల్లనే ఈ దుర్గతి ఏర్పడుతుందంటారు. ఇంకొందరైతే నా తల్లిదండ్రులు తాగుబోతులు, మా నాన్న బాగా తాగి రాత్రెప్పుడో వచ్చి దుర్భాషలాడుతూ కొట్టేవాడని, నా బాల్యంలోనే మా అమ్మను విడిచిపెట్టాడని లేదా విడాకులు తీసుకున్నాడని విశ్వంలో చాలామంది ఇలాంటి కథలే చెప్తారు. కానీ గతంలో ఎలా ఉన్నావో వదిలేయి, మీరిప్పుడు ఏం చేస్తున్నారు, దేని గురించి ఆలోచన చేస్తున్నారు, దేన్ని ఎంచుకున్నారు? గతం మీద ధ్యాస ఉంచితే అంతే. ఏమి ఎంచుకోవాలో దాని మీద దృష్టిని కేంద్రీకరించినట్లయితే మీరు అనవసర విషయాల నుండి విముక్తులవుతారు. మీరు కోరుకున్న దాన్ని విస్తరిస్తారు. ఎవరైతే జీవితంలోని చీకటి భాగాల మీద ధ్యాస పెడితే గతంలో జరిగిన దుఃఖాలు, నిరాశ, నిస్పృహలు, దుర్ఘటనలు, దురదృష్టాల మీద మనసు కేంద్రీకరించారా మీ భవిష్యత్ అంతా అంతే. అలా ఆలోచించడం వల్ల వాటిని కావాలని ప్రార్థించినట్టుగా అవుతుంది. అంటే భవిష్యత్తులో దురదృష్టాన్ని తప్ప మరింకేదాన్ని చూడలేకపోయినట్లయితే జీవితంలో అదే స్థిరపడుతుంది, ముందుకు సాగలేరు, గొప్పవారు కాలేరు. అలాంటి వారు గత జీవితాన్ని వెనక్కి తిరిగి చూసుకుంటూ అనుభవించిన కష్టాల మీదనే దృష్టి నిలిపినట్లయితే ప్రస్తుత కాలంలో మరిన్ని కష్టాలను కొని తెచ్చుకున్న వారవుతారు. ఎప్పుడో జరిగిన దాన్ని తలుచుకుంటూ మనసులో మననం చేసుకుంటూ ఉంటే ఇతరులను నిందిస్తున్నట్లయితే అది వారికే హాని కలిగిస్తుంది. అందువల్ల కోరుకున్న దాని మీద మనసు నిలిపి మంచి భావాలు మీలో ప్రసరించడం ప్రారంభిస్తాయి. అప్పుడు ఆకర్షణ సిద్ధాంతానికి స్పందించి మీరు అద్భుతాలు చేస్తారు. మీ భవిష్యత్తుకు మీరే నిర్మాతలు, మీరే రచయితలు. మీ కథ రాసుకోవడానికి కలం మీ చేతిలోనే ఉంది. అందుకే మీరు ఏమి కావాలని మనసులో కోరుకుంటే తప్పకుండా అదే జరుగుతుంది. నేను అనగానే బలమైన శక్తి మీలో పుడుతుంది. నేను అలసిపోయినాను అనగానే ఆ క్షణంలోనే సీసలోని భూతంలా మీ కోరిక నా ఆజ్ఞ చతికిల పడిపోతారు, నీరసపడిపోతారు. నాకు ఒంట్లో బాగులేదు, నేను అధిక బరువుతో ఉన్నాను, నేను ముసలైపోతాను అని అనుకున్నప్పుడు మీరు అనుకున్న వాటిని భూతం ఆజ్ఞగా భావించి అలాగే మారిపోతారు. నవయువకులుగా ఉంటారు, కానీ వారి యొక్క ఈ దరిద్రమైన ఆలోచన వల్ల ముసలి వాళ్ళ చేష్టలు చేస్తుంటారు. కొందరు వయసు మీరిన మంచి ఆలోచనలతో ఉంటారు, అరవైలో ఇరవైలా పనిచేస్తారు. కారణం మనము కోరుకున్నటువంటి కోరికలే. ఇది అనుభవించిన తర్వాత ఇలాంటి ఆలోచనలు ఉండకూడదని నేను అనే శక్తివంతమైన పదాన్ని ఉపయోగించుకొని నాకు అన్ని మంచివే దొరుకుతున్నాయి, నేను సంతోషంగా ఉన్నాను, నేను ప్రేమను, నేనెప్పుడూ సమయం పాటిస్తాను, నేను ఎప్పుడూ యవ్వనంగా ఉంటాను అని భావించినట్లయితే ప్రతిరోజు ఒంట్లో ఉత్సాహం పరిగెడుతుందని the secret రచయితలు అంటారు. ఎవరైనా సరే గతాన్ని స్మరించుకుంటూ కూర్చోకూడదు. అందుకే గతం గతాహ అన్నారు. గడిచిపోయింది గడిచిపోయింది. గతం నశోచామి కృతం స్మరామి అన్నారు. గతాన్ని జ్ఞాపకం చేసుకోకూడదు, జరగబోయే దాని గురించి ఆలోచించమన్నారు. ధీరూభాయ్ అంబానీ కానీ, టాటా బిర్లాలు కానీ, బిల్గేట్స్ కానీ, అనేక మంది సినిమా హీరో హీరోయిన్లు, పారిశ్రామికవేత్తలు ఈనాడు ఇంత ప్రఖ్యాతిగాంచారనంటే వారి జీవిత గతంలో ఎన్నో దుర్ఘటనలున్నాయి, ఎన్నో దురదృష్టాలున్నాయి, నిరాశ నిస్పృహలున్నాయి. అయినా వారు ఏనాడు వాటి గురించి ఆలోచిస్తూ కూర్చోలేదు. భవిష్యత్తులో ఇది నేను చేస్తాను, నాకేం తక్కువ, నేను చేయగలను అనే విశ్వాసంతో ముందుకు సాగారు, కష్టపడ్డారు, కృషి చేశారు, ఈనాడు ప్రపంచ ప్రఖ్యాతిగాంచారు. అందుకే మీరు కోరుకున్నదే అంతిమ సత్యం. మనసులో మంచి ఆలోచనలు రాగానే జరగడం అనేది నిజం. మీరు నేను చేయగలననుకున్నా, మీరు నేను చేయలేననుకున్నా, ఈ రెండూ సరి అయిన ఆలోచనలే. కానీ నా గతమంతా ఇలా సాగింది, నేనేమి చేయలేనేమో అని నిరాశతో ఉండి గతాన్ని మాటిమాటికి వేలెత్తి చూపుతూ ఉన్నట్టయితే ఏమీ సాధించలేరు. నేను అన్నీ చేయగలను, నాకేం తక్కువ, నేను చేసి చూపెడతాను అని విజయాలను తలుచుకుంటూ పట్టుదలతో కృషి చేసినట్టయితే తప్పకుండా మీరే ప్రపంచంలో ప్రఖ్యాతిగాంచుతారు, అందులో అనుమానం లేదు. ఈనాడు అంటే మానసిక రోగ నిపుణుల అభిప్రాయం ప్రకారము ఎనభై ఐదు శాతం కుటుంబాలలో గతాన్ని తలుచుకుంటూ అరకొర జీవితాన్ని గడుపుతూనే ఉన్నారు. కానీ ఆ పదిహేను శాతం మంది ఎవరైతే తమ జీవిత గతంలో జరిగిన సంఘటనలను ఏనాడు తలుచుకోకుండా భావి జీవితంలో జరిగే విజయాలను కోరుకుంటూ కృషి చేశారు కాబట్టి భగవంతుని యొక్క ఆశీర్వాదము తోడై వారు ప్రఖ్యాతిగాంచారు. గతంలో దుర్ఘటనలు లేనటువంటి వారు ఎవరూ లేరు. అందరికీ చిన్న పెద్ద దుర్ఘటనలు, దుఃఖాలు, కష్టాలు తప్పనిసరిగా ఉన్నాయి. కానీ వాటి గురించి ఆలోచన చేసినట్టయితే సీసాలో ఉన్న భూతాన్ని చూస్తాం కదా, ఆ మూత తీయగానే భూతము బయటకు వచ్చి నీ కోరికే నా ఆజ్ఞ అంటూ తీర్చడానికి సిద్ధమవుతుంది, తీరుస్తుంది. గతాన్నంతా మర్చిపోయి భావి జీవితము సుఖమయంగా ఉండాలని కోరుకున్నట్లయితే ఆ సీసాలోని భూతము కోరికలను నెరవేరుస్తుంది. అందుకే గతంలో జరిగిన విషాదాలను మర్చిపోదాం, భావి జీవితంలో అన్ని విజయాలు కలగాలని దృఢ నిశ్చయంతో ఉన్నట్టయితే ఖ్యాతిగాంచుతారని తెలుపుతూ సర్వే జనా సుఖినో భవంతు.